Cancer Healer Center, a new beginning.
అదేంటో గాని ప్రభాస్ గురించి ఎన్ని ఎక్స్క్లూజివ్ న్యూస్లు చెప్తున్నా ఇంకా కొన్ని అలాగే మిగిలిపోతుంటాయి. ఏం చెప్పమంటారు చెప్పండి, ఆయన అన్ని సినిమాలు చేస్తున్నారు, మరి ఎప్పుడు ఏ సినిమా సెట్లో ఉంటారో కూడా తెలియదు. తాజాగా కల్కి టూ నెంబర్ వచ్చింది. మరి ఈ సినిమా అప్డేట్స్ ఏంటి, ఎప్పుడు మొదలు కాబోతుంది చూద్దామా ఎక్స్క్లూజివ్గా, పదండి.
Prabhas is equal to busy. ఆయన చేస్తున్న సినిమాల గురించి కాస్త కొత్తగా చెప్పాలంటే ఇలాగే డిస్క్రైబ్ చేయాలేమో. ఖాళీ అనే మాటే లేకుండా దూసుకుపోతున్నారు రెబల్ స్టార్. ఇప్పుడు కూడా రాజాసాబ్తో పాటు హను రాఘవపూడి ఫౌజీని ఒకేసారి పూర్తి చేస్తున్నారు ప్రభాస్. వీటి తర్వాత కల్కి టూతో పాటు సలార్ టూ లైన్లో ఉన్నాయి. ప్రభాస్ ఎన్ని సినిమాలు చేస్తున్నారనే విషయంపై అభిమానులకు క్లారిటీ ఉంది గానీ అవెప్పుడొస్తాయి, ఏది ముందు ఏది తర్వాత అనే విషయంపై మాత్రం కన్ఫ్యూజన్ అలాగే ఉండిపోయింది. ప్రస్తుతం దీనిపై ఓ క్లారిటీ ఇచ్చారు నాగశ్విన్. ఎవడే సుబ్రహ్మణ్యం పదేళ్లు పూర్తయిన సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో కల్కి టూ హాట్ టాపిక్ అయింది. రాజాసాబ్, ఫౌజీ జూలైలోపే పూర్తి కానున్నాయి. వీటి తర్వాత స్పిరిట్ సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ సినిమా కోసం ప్రభాస్ దగ్గర డెబ్బై రోజులకు పైగా బల్క్ డేట్స్ తీసుకున్నారు సందీప్ రెడ్డి వంగ. ఈ లెక్కన అక్టోబర్ నాటికి స్పిరిట్ షూట్ పూర్తి కావాలి. తాజాగా నాగశ్విన్ కూడా డిసెంబర్ నుంచి కల్కి టూ మొదలు పెట్టాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలిపారు. కల్కి టూ స్టోరీ ఐడియా కూడా చెప్పారు నాగి. పార్ట్ వన్ కంటే సీక్వెల్లో ప్రభాస్కు స్క్రీన్ స్పేస్ ఎక్కువగా ఉంటుందని, ప్రధానంగా కర్ణుడు, భైరవ క్యారెక్టర్స్ చుట్టూ కథ తిరుగుతుంది అన్నారు నాగశ్విన్. సుప్రీం యస్కిన్, అశ్వత్థామ కూడా కల్కి టూకు కీలకమే. ప్రీ ప్రొడక్షన్ జరుగుతుందని, ప్రభాస్ ఫ్రీ అవగానే షూట్ మొదలు పెడతామన్నారు నాగి.
Cancer Healer Center, a new beginning.